ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు జాగ్రత్త. మరొక నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో మొదలయ్యే మార్పులని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మీ జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్గా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విధ విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సైతం సులభంగా చేయగలుగుతారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో వీరి పైన మార్పులు అయితే చూస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. కీలకమైన వ్యవహారాలలో పెద్దల యొక్క సహకారం తీసుకోవడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా బలపడతారు. బంధువులను కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. అనవసరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇష్టదేవత స్తోత్ర పారాయణం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. మీకు శ్రేయోదాయకమైనటువంటి కాలం కొనసాగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సుస్థిరత లభిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. కాబట్టి ప్రయత్నాలను పెంచండి. ఆర్థికపరమైన అభివృద్ధి విశేషంగా మీకు కనిపిస్తుంది. పెట్టుబడులు కూడా కలిసి వస్తాయి. మీ తెలివితేటలతో మంచి భవిష్యత్తును కూడా మీరు పొందుతారు. ఏలినాటి శని ప్రభావం ఉన్నందున ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. శ్రీ లక్ష్మి అష్టోత్తరం మీకు శుభదాయకమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుందండి. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మిశ్రమమైన ఫలితాలు అయితే అందిపుచ్చుకుంటారు. ఒకవైపు ఆకస్మిక లాభాలు, పెరిగిన ధైర్యం మిమ్మల్ని ఉత్సాహపరిస్తే, మరొక వైపు ఖర్చులు, వృత్తిపరమైన ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పరీక్షించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు, గ్రహాల సంచారం మీకు కొన్ని కొత్త విషయాల్లో అద్భుతమైన అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మరికొన్ని విషయాల్లో ఓర్పు, సహనం మరియు ప్రణాళిక అవసరాన్ని సూచిస్తుంది. ఈ సమయం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తు పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి ఆచితూచి అడుగు వేయడం శ్రేయస్కరం. ఉద్యోగస్తులకు ఈ సమయం కాస్తంత సవాల్గా కూడా కనిపిస్తుందండి. మీ తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన గురువు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్య సాహసాలు అయితే పెరుగుతాయి. ఈ యొక్క సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. అనగా జూలై ఇరవై ఎనిమిది తర్వాత మీ యొక్క రాశి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం వలన వృత్తిపరమైన శత్రువులపైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశీ లేదా దూర ప్రాంతాల నుండి అవకాశాలు కూడా రావచ్చు. మొత్తం మీద ఈ సమయం ఓపికతో, పట్టుదలతో పనిచేస్తే మీకు చాలా మంచి ఫలితాలు అయితే అందుకుంటారు. ఆర్థికంగా ఈ సమయం మీకు ఎంతో ఆశాజనకంగా ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వ్యయస్థాపకమైనటువంటి పన్నెండవ ఇంట్లో శని ఉండడం చేత సంపాదనకు మించి ఖర్చులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ అవసరాలు లేదా చట్టపరమైన విషయాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. కాబట్టి డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం, బడ్జెట్ ప్రకారం బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోగలిగినట్లయితే ఈ సమయం మీకు ఆర్థికంగా చాలా సంతృప్తినిస్తుందండి. కుటుంబ జీవితం ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీ యొక్క నాలుగు ఇంట్లో బుధుడు ఉండడం చేత కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ కూడా మెరుగవుతుంది. ఇంట్లో బంధువుల రాకపోకలు కూడా ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు మాటల వలన అపార్థాలు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్తలు వహించాలి. జూలై పదహారున సూర్యుడు మీ యొక్క నాలుగవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత గృహ మరియు కుటుంబ విషయాలపైన మీ దృష్టి పెరుగుతుంది. ఇది మీ యొక్క తల్లితో సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు మీరు ఇంటి అలంకరణ లేదా వాహన సంబంధిత విషయాలపైన ఆసక్తి చూపవచ్చు. మీ యొక్క ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా లాభాలను కూడా కలిగిస్తాడని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారు జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడల నందు చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి.
అయితే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడవచ్చు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏదైనా సరే వీరు కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే అభిమానంతో పనిచేస్తారు, కానీ వీరంటే ప్రేమ మాత్రం ఉండదు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు, కానీ దుర్బుద్ధి కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యే వరకు కూడా నిద్ర పట్టిన మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనీయరు. మేషరాశి వారు తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా వీరిలో అధికంగా కనిపిస్తాయి. అయితే అంతేకాదు, ఆవేశం వలన వీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. తమకు కావలసిన వాటిని దూరం చేసుకుంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు కూడా చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూమి సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొంటూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కూడా కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా తొందరపాటు అయితే వీరికి తగదు. మేషరాశి వారిని నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం కారణంగా ఆర్థిక ఇబ్బందులు అనేవి కలిగి ఉంటాయి. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలరు. Thank you for watching.